పరుని వల్ల పొందని దేన్ని లెక్క వేసుకుంటే జీవితంలో ఎవడు ఎవడి వల్ల ఏమి పొందలేదు అన్నవాడు ఎవడు ఉండడు, ఉండడు, ఉండడు. కానీ కాళ్ళు రాయలేసి నాకేంట్రా అనుకుంటే భక్తి కాదు, తప్పది, తప్పది. కృతజ్ఞత హీనులుగా ఉండకూడదు అని ఎప్పుడు కూడా నేను ఎవడి వల్ల పొందలేదని ఆ మాట అనకూడదు. ప్రియ దేవుని బిడ్డలారా, అది భక్తి అనిపించుకోదు, భక్తి అనిపించుకోదు. భక్తి కలిగి ఉండాలి, భక్తి నేర్చుకోవాలి, చర్చికొచ్చి భక్తి నేర్చుకోవాలి. ఎవరో ఫోన్ చేసి వాక్యం ఏంటని అడగాలి, పాస్టర్ గారిని అడగాలి, లేకపోతే ఒక సహోదరుని అడగాలి, దీని అర్థం అవ్వట్లేదు ఏంటి అని అడగాలి. ఎక్కడుంది ఈ పాట ఏంటమ్మా అని అడిగే వాళ్ళు ఎవరు ఉన్నారు? ఈ పాట ఏంటి సార్ అని అడిగే వాళ్ళు ఉన్నారు? ఈ వాక్యం అర్థం ఏంటి అడిగే వాళ్ళు ఎవరు ఉన్నారు? నేను ఒక సహోదరుడు ఫోన్ చేశాడు, ఈ బైబిల్ అంటే ఇక్కడ చదివాను, దీని అర్థం ఏంటి నాకు నాకు చాలా సంతోషం వేసింది. మన చర్చి మెంబర్ ఒక ఆయన ఫోన్ చేసి, ఎందుకంటే దీని అర్థం ఏంటి నాకు అర్థం అవ్వట్లేదు సార్, ఇది బైబిల్ ఈ విధంగా చదవాలా అని అడిగారు. అలా ఉండాలి. అంత పెంచేపు సోది అలాగ ఇలాగ ఈ ఉండకూడదు. ఉంటే భక్తి అనిపించుకోదు ప్రియమైన దేవుని బిడ్డలారా. అవుటే భక్తి అనిపించుకోదు. అలా రాకూడదు, చర్చి కూడా అలా.